అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to E R stories. ఈరోజు కథ రోమియో. ఇక అక్షయ్ స్టేషన్ రావడంతో కారాపాడు. కార్ దిగుతుండగా, సార్ మీరు ఈ ప్లేస్కి రాకూడదు, మీ మీద కావాలని ఈ కేసు పెట్టారు, ఇందులో ఇరికించాలని చూస్తున్నారు, ముందు వాళ్ళెవరో కనుక్కోండి, మీరు షూట్ చేస్తున్న ఫుటేజ్ మా దగ్గరికి వచ్చింది, ఇది మిమ్మల్ని కావాలని ఇరికిస్తున్నారు సార్ అంటుంటే, అయినో ముందు నన్ను కార్ దిగనివ్వండి అంటుంటే, వద్దు సార్, ఫైల్ ఇక్కడికే తీసుకొస్తాను, సైన్ చేసి వెళ్ళిపోండి, ఫలానా రోజు కోర్టులో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, అప్పటి వరకు సాక్ష్యాలని మీకు అనుగుణంగా మార్చుకోండి అని చెప్పి కానిస్టేబుల్ని ఫైల్ తీసుకురమని చెప్పడంతో తెచ్చి అతని చేతిలో పెట్టాడు. సైన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. అక్షయ్, అసలు ఎవరిదంతా చేస్తున్నారు? నీ మీద కోపం ఎవరికుంటుంది? పూర్వి ఫాదర్ అన్నాడు అక్షయ్. హో గాడ్, ఆయన చాలా మంచివారు అన్న అనుకున్నాగా, ఎప్పుడైతే తన కూతురు చనిపోయిందని చెప్పాడో అప్పుడే అతని నిజస్వరూపం నాకు తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ భూమిని కలిసిన పూర్వి నా గురించి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను పక్కదారి పట్టించడానికి తన కూతురు చచ్చిపోయిందని అబద్ధం చెప్పాడు. అతని గురించి ఎంక్వైరీ చేస్తే అసలైన విలన్ అతనే అని తెలిసింది. పూర్వి ఇలా అవ్వడానికి కారణం కూడా అతనే. వాట్ అంటూ అరిచాడు విరాట్. అవును, యాక్చువల్గా నాతో సంబంధం కలుపుకున్నప్పుడు కూడా నా కంపెనీని తన కూతురి హ్యాండోవర్లోకి తీసుకొని నా ఆస్తిని తన పేరు మీద రాయించుకోవాలని నూరిపోశాడు. ఎలాగైనా అక్షయ్ని పెళ్లి చేసుకోవాలని ఫోర్స్ చేయడంతో ముందు కాదనుకున్న పూర్వి తండ్రి మాటలకి చెడు బీజం ఆమె మనసులోకి నాటుకుపోయింది. అతను ఎలాంటి వాడైతే మనకేంటి పూర్వి, మనకు కావాల్సింది ఆస్తి, దానికోసం నువ్వు అక్షయ్ని పెళ్లి చేసుకోవాలి ఎలాగైనా సరే. అతనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా డాడ్, ఎలా పెళ్లి చేసుకుంటానో? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అతని భార్యని చంపైనా సరే తన ప్లేస్లో నువ్వు వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే నువ్వు అతన్ని బలంతో కొట్టాలి, భయపట్టించైనా సరే అక్షయ్ని పెళ్లి చేసుకోవాలి. వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టు, అది వర్కౌట్ అవ్వకపోతే దాన్ని చంపేసేయ్, అయినా కానీ వినకపోతే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేసేయ్ అని చెబుతుంటే పూర్వి పెదవులపై ఒకలాంటి నవ్వు విరిసింది. తండ్రి తనను అంతలా ఫోర్స్ చేయడంతో లేడీ డాన్ అయితే అందరూ తన మాటే వింటారు, ఎవరినైనా ఎదిరించొచ్చు, పోలీసులు కూడా తనకి భయపడతారు, ఈ రాష్ట్రం మొత్తం నా హ్యాండ్ ఓవర్లో ఉంటుంది అనుకుంటూ యుఎస్కి వెళ్ళి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంది. కరాటే, కుంఫు, జిమ్నాస్టిక్స్ అన్ని విద్యలలో ప్రావీణ్యం పొంది మెల్లగా చిన్న చిన్న దొంగతనాలు చేయించడం మొదలుపెట్టింది. ఒకరిద్దరు మనుషులతో అక్క నుండి మర్డర్లు, మానభంగాలు దాకా ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ మనీ లాండరింగ్ చేయడం కూడా మొదలుపెట్టింది. ఇక దానితో ఆగకుండా ఆ ఏరియాలో ఉండే పేదవాళ్ళని భయపట్టించుకుంటూ వాళ్ళ ప్లేస్లని కబ్జా చేసింది. అలా అలా డాన్గా ఎదిగింది పూర్వి. ఆమె సైలెంట్గా చేసే కుట్రని ముందు ఎవరూ తెలుసుకోలేకపోయారు. తర్వాత ఆమె మర్డర్లు, మానభంగాలు కూడా చేయిస్తూ ఈ దేశాన్ని శాసించాలని చూసింది.
ఈ దేశ ప్రజలని తన గుప్పిట్లో పెట్టుకోవాలని చూసింది. తనని పోలీసులు ఎంత వెతికినా దొరకలేదు. భూమి కోసం వెతికే ప్రాసెస్లో నాకు ఈ ఇన్ఫర్మేషన్ దొరికింది. ఫాదర్ని కూడా నాలుగు తంతే చెప్పాడు. ఇప్పుడు కూడా తన కూతుర్ని చంపాను అన్న కోపంతో నన్ను ఇలా ఇరికిస్తున్నాడు. వాడి నోటితోనే కేసుని వాపస్ తీసుకునేలా చేస్తా అంటూ సరాసరి పూర్వి ఇంటి ముందు ఆపాడు. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు, వీడి సంగతి తర్వాత చెబుదాంగా అంటున్నా వినిపించుకోకుండా ఎవరి లెక్కలు వాళ్లకు తేల్చే వెళ్ళిపోతాను, ఎందుకంటే అబద్ధాన్ని ఎక్కువ రోజులు దాచకూడదు అంటూ కార్ డోర్ని విసురుగా కాలితో తన్ను తన్ని లోపలికెళ్ళాడు. ఇక విరాట్ అక్షయ్ కోపానికి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ అతని వెనకాలే వెళ్ళాడు. తను కూడా ఇక సూర్యనారాయణ అంటూ అరిచాడు అక్షయ్. అతని అరుపుకి ఇల్లు దద్దరిల్లింది. విరాట్ ఉలిక్కి పడ్డాడు. లోపల నుండి ఎవరూ రాకపోవడంతో అక్షయ్కి అర్థమైంది పారిపోయారని. విరాట్కి సైగ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విరాట్ ఇల్లంతా వెతుకుతున్నాడు. ఒక్క క్లూ కూడా దొరక్కపోవడంతో అక్కడి నుండి అక్షయ్కి కాల్ చేసి చెప్పాడు. అక్షయ్ విరాట్తో మాట్లాడి ఎవరికో కాల్ చేశాడు. ఇక అక్కడి నుండి సరాసరి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ అవుతున్న వ్యక్తిని ఎగాదిగా చూసి లోపలికి వెళ్ళనివ్వకుండా పక్కన నిలబెట్టాడు. ఇమిగ్రేషన్ ఆఫీసర్ నన్నెందుకు ఆపుతున్నారు, లోపలికి వెళ్ళనివ్వండి అంటూ అరుస్తున్నాడు. ఆ వ్యక్తి అతను ఎంతో అరిచినా వెళ్ళనివ్వకుండా అక్కడే ఆపారు. ఇక ఎయిర్పోర్టుకి చేరుకున్న అక్షయ్ రూమ్లో ఉన్న అతని దగ్గరికి చేరి సూర్యనారాయణ అని పిలవగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఏంటి అలా చేస్తున్నావు? నేను నిన్ను చేరుకోలేను, నీ దగ్గరికి రాలేను అని కలలు కన్నావా? నా జీవితానికి మనశ్శాంతి లేకుండా చేసిన నిన్ను ఊరికే వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు? నెవర్ అంటూ అతని కాలర్ పట్టుకున్నాడు అక్షయ్. ఏం చేస్తున్నావు నువ్వు అంటుంటే అతని చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. ఫోర్సుగా వెళ్ళి ఫ్లోర్కి అతుక్కుపోయాడు. నీ కూతుర్ని నా లైఫ్లోకి పంపించడానికి చాలా బాగా ప్లాన్ వేశావు, కానీ అన్నీ అలా బెడిసి కొడతాయని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. అయినా ఆస్తి కోసం పెళ్లి చేసుకోవాలన్న నీ కూతురి కోరికని నేనెందుకు తీరుస్తాను చెప్పు అని అతని చొక్కా పట్టి పైకి లేపి, ఇప్పుడు నీ గురించిన నిజాలు పోలీసుల దగ్గర బయట పెట్టలేదనుకో, నీ బిజినెస్లు అన్నింటినీ నేలమట్టం చేస్తాను. ఉన్న ఆ కాస్త పరువు కూడా రోడ్డున పడుతుంది. నీ కంపెనీలు పేక మేడల్లా కుప్పకూలిపోతాయి. నువ్వే ఆలోచించుకో. నువ్వు చేసే అక్రమ దందాలు కూడా సాక్ష్యాలతో సహా పోలీసుల ముందు పెడతాను, ఏమంటావ్ అంటుంటే, వద్దు వద్దు, కేసు వాపస్ తీసుకొని నీ గురించి మీడియా ముందు నిజం చెప్పేస్తాను అంటుంటే సాటిస్ఫై స్మైల్ ఒకటి చేరింది అక్షయ్ పెదవులపై. ఇక అతన్ని తీసుకుని స్టేషన్కి బయలుదేరాడు విరాట్.
మీడియా అందరికీ కాల్ చేసి పిలిపించాడు. స్టేషన్లో అతను చెప్పే నిజాలని ఒక్కోటి లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. అతను చేసిన అక్రమాలని బయటపెట్టాడు అక్షయ్. అక్షయ్ని పావుగా వాడుకుందామనుకున్నాడు. అక్షయ్ కంపెనీని అడ్డుగా పెట్టుకొని నా అక్రమ బిజినెస్లు చేయాలనుకున్నాను. అందుకే నా కూతుర్ని అక్షయ్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. కానీ ఏమైందో తెలీదు, మధ్యలోనే పెళ్ళి ఆగిపోయింది. అందుకే నా కూతురు మాఫియా డాన్ అయితే నేను చేసిన అక్రమ దందాలు బయటకి రావని ఇలా చేయాల్సి వచ్చింది అని చెబుతుంటే అందరూ నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నారు. నీకోసమన్నావు అక్షయ్? అవును, అక్షయ్ కోసమే అన్నాడు విరాట్ మాటలు అతనికి వినిపించి. అర్థం కాకుండా చూస్తున్నాడు విరాట్. అక్షయ్ కంపెనీ లేకపోతే మేము చేసే అక్రమాలు బయటకొస్తాయని అక్షయ్ని నా ఇంటి అల్లుడిగా చేయాలనుకున్నాను అని చెబుతుంటే అందరికీ బుర్ర గిర్రున తిరిగింది. ఇదంతా తెలిసిన అక్షయ్ మాత్రం పిడికిలి బిగించి కోపంగా చూస్తున్నాడు. అసలు ఇంత కుట్ర చేశారు? ఇదంతా వింటున్న అక్షయ్ ఫాదర్ ఇంద్రగారికైతే కోపంతో అతని ముందుకొచ్చి సూర్యనారాయణ కాలర్ పట్టుకొని, రేయ్ నీకేం పాపం చేశాన్రా, నా కొడుకు జీవితంతో ఎందుకు ఇలా ఆడుకున్నావు చెప్పు అంటూ ఆ చెంప ఈ చెంప వాయిస్తుంటే అతన్ని పోలీసులు అడ్డుపడి, మీరు ఆగండి ఇంద్రగారు, వాడి సంగతి మేం చూస్తాం కానీ అంటూ అక్షయ్ మీద ఉన్న కేసు కొట్టేసి వాడిని సెల్లో వేశారు. ఇక వీడిని లైఫ్ లాంగ్ బయటకు రాకుండా చేయండని కోపంగా చెప్పి కొడుకుని తీసుకుని ఇంటికి వచ్చాడు ఇంద్ర. ఇంటికి వచ్చేసరికి భూమి అక్షయ్ కోసం ఎదురు చూస్తూ కనిపించింది. ఆమెను చూసి చిన్నగా నవ్వుతూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు అక్షయ్. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారని అడగాలనుకున్న భూమి అతను అలా వెళ్ళిపోగానే వచ్చి బెడ్ మీద కూర్చుంది. అక్షయ్ ఫ్రెష్ అయ్యి వచ్చి ఎలా ఉంది అని అడిగాడు. పర్వాలేదు, కానీ మీరు ఎక్కడికి వెళ్ళారు అనింది. చిన్న పనుంటే చూసుకుని వస్తున్నాను, అమ్మ వాళ్ళు వచ్చారు అనింది సంతోషంగా. చూశాను అన్నాడు. ఈ విషయాలేవి భూమికి తెలీదు, ఎవరు కూడా తనకి చెప్పలేదు. చెప్పి టెన్షన్ పెట్టడం దేనికి అని. ఇక నైట్ ట్రాక్ వేసుకొని భూమిని తీసుకుని కిందకొచ్చాడు. భూమి అపర్ణ వాళ్ళతో మాట్లాడుతూ తనకి టైం తెలియలేదు. అందరూ డిన్నర్ చేసేసి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. రోజులు అలా సాఫీగా సాగిపోతున్నాయి. ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యాయి. సూర్యనారాయణకి జీవిత ఖైదు శిక్ష పడింది. ఆ వార్త విన్న అక్షయ్ పెదవుల్లో సాడిస్టిక్ స్మైల్ ఒకటి చేరింది. అక్షయ్ భూమి ముందులాగే హ్యాపీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. భూమి తన కంపెనీ షేర్స్ని అక్షయ్ చేతిలో పెట్టేసింది. ఇక హౌస్ వైఫ్గా అత్తయ్యతో కలిసి హాయిగా ఇంట్లోనే ఉంటాను అని చెప్పి, ఇంత కష్టపడింది ఇంట్లో ఉండడానికా? ఒకటి చెప్పనా, మనం ఎంత కష్టపడ్డా కడుపు నిండా తిని హాయిగా నిద్రపోవడానికి మాత్రమే. మొత్తానికి జీవితాన్ని తృప్తిగా బ్రతకడానికి. ఇవన్నీ టెన్షన్స్ పెట్టుకొని మీతో లైఫ్ని ఎంజాయ్ చేయలేను. ప్లీజ్ నాకు ఈ బాధ్యతలు వద్దండి, మీతో లైఫ్ని హ్యాపీగా గడపాలనుంది అని చేతులెత్తేసింది. ఇక తన కోరికను కూడా కాదనలేక అక్షయ్ ఏమనలేదు.
నేను నీ మీద చేసే ఫోకస్ స్టడీస్ మీద చేస్తే ఈ పాటికి నేషనల్ ఫస్ట్ వచ్చేదాన్ని అంటూ మూతి ముడిచింది ఈషా. విరాట్ ముందు కూర్చుంటూ, నా మీద ఫోకస్ చేయమని నేను చెప్పానా? ఎందుకు చేస్తున్నావు? నువ్వంటే ఇష్టంరా మగడా అంటుంటే ఎందుకలా నాకు దూరంగా పారిపోతున్నావు? అంటే నాకు నీ మీద డౌట్ వస్తోంది, నువ్వసలు మగ అని ఇంకేదో అంటుండగా చివరి వర్డ్ బయటకు రాకుండా ఆమె పెదాలని లాక్ చేసేశాడు విరాట్. గుడ్లు పెద్దవి చేసుకుని లోపల సోల్ సాల్సా డ్యాన్స్ వేస్తుంటే సంతోషంతో అతని వీపుని చుట్టేసి ఇక ఇంకో చేత్తో కుదుళ్ళని బిగించింది. ఇక ఆమె లవ్ సక్సెస్ అయినందుకు విరాట్ని తీసుకుని నైట్ రెస్టారెంట్కి వెళ్ళారిద్దరు. Thank you వీరా, నా లవ్ని యాక్సెప్ట్ చేసినందుకు. నేను చేసిన ప్రపోజల్ వేరే వాడికి చేసి ఉండుంటే ఈ పాటికి ఇద్దరేసి పిల్లలు కూడా పుట్టేవారు అంటుంటే షార్ప్గా చూశాడు విరాట్. సారీ అంతలా వెయిట్ చేయించావు అంటున్న ఇద్దరికి ఫుడ్ ఆర్డర్ పెట్టి కూర్చుంది. అంతలో బేరర్ ఫుడ్ సర్వ్ చేసి వెళ్ళిపోయాడు. ఇక విరాట్ తన పాటికి తను తింటుండగా, హలో, ఇక్కడికి వచ్చింది నీకు నువ్వు నాకు నేను తినడానికా అనింది. మరింకేం చేద్దాం? నీకు నువ్వు నాకు నేను తినకపోతే వేరే వాళ్ళెవరైనా వచ్చి తినిపిస్తారా? చీ మొద్దు అని అతని తలపై ట్యాప్మని ఒక్కటిచ్చి, అసలు ఈ బుర్రలో మెదడు లేదు, బ్రెయిన్ మొత్తం ఎంటీగా ఉంది అనుకుంటూ అతని అతని ప్లేట్ తీసుకుని ఆమె చేతులతో తినిపించడం మొదలుపెట్టింది. నాకు విషయం అర్థం కావట్లేదు, నేనంటే ఎందుకింత ప్రేమ? ఏమో నాకేం తెలుసు, నా మనసును అడుగు అనింది. ఆ మాటకి నవ్వుతూ చూశాడు. అతని నవ్వుని అపురూపంగా చూస్తూ ఉంది ఈషా. ఇక ఇద్దరూ కలిసి తినేసి బయలుదేరారు. అక్కడి నుండి డ్రైవ్ చేస్తున్న విరాట్ చేతిని ఆమె చేతితో పెనవేస్తూ అతడి షోల్డర్ మీద తలవాల్చి, డాడీతో మాట్లాడి ముహూర్తాలు పెట్టమని చెబుతాను, నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు అని బెంగగా చెబుతుంటే ఆమె ప్రేమని అపురూపంగా చూస్తున్నాడు. అసలు ఇంత ఆస్తిపరురాలు అయిన ఒక అమ్మాయి నన్ను లవ్ చేయడమేంటి అని అతనికి ఆశ్చర్యం వేస్తోంది. ఏంటి మాట్లాడావు? సరే నీ ఇష్టం అన్నాడు. అంటే నీ ఇష్టమేం లేదా? అది కాదు ఈషా, నీ ఇష్టం అన్నాను అంటే నా ఇష్టం ఉంటేనే కదా అంటాను. నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, నేనేం అడ్డు చెప్పను అంటుంటే thank you వీరా అంటూ ఆయన చేతికి ముద్దు పెట్టింది. ఇక తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విరాట్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.